Hello friends, welcome back to our channel. పూర్వకాలం నుంచి నేటి ఆధునిక యుగం వరకు మన భారతదేశం ఎన్నో అద్భుతమైన కట్టడాలు, శిల్పాలు, దేవాలయాలకు పుట్టినిల్లుగా ప్రసిద్ధిగాంచింది. ఆలయాల విషయానికి వస్తే మనకు ప్రముఖంగా వినిపించే పేరు మహాశివుడు. శివుని ఆదేశం లేనిదే చీమైనా కుట్టదని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అందుకే ఏ రాష్ట్రంలో అయినా శివాలయాలు ఖచ్చితంగా మనకు కనిపిస్తాయి. భోలేనాథుడు, కైలాసనాథుడు, కాశీ విశ్వనాథుడు, కేదారేశ్వరుడు, సోమనాథుడు, బైద్యనాథ్, బద్రీనాథ్, రామ్నాథ్, అమర్నాథ్ స్వామితో పాటు ఇంకా అనేక పేర్లు శివయ్యకు ఉన్నాయి. అత్యంత పవిత్రమైన హిందూ దేవాలయాల్లో మరియు పన్నెండు జ్యోతిర్లింగాలలో కేదార్నాథ్ ఒకటి. పార్వతీదేవి కేదారేశ్వరుణ్ణి ఇక్కడే ప్రార్థించిందని, అందుకే ఈ ప్రదేశం కేదార్నాథ్గా ప్రసిద్ధిగాంచింది అని స్థానికులు చెబుతారు. మరో కథనం మేరకు పాండవులు ఈ ప్రదేశంలో పరమేశ్వరుని దర్శనం చేసుకున్నారని నమ్ముతారు. ఈ ఆలయం ఉత్తరాఖండ్లోని ఎత్తైన పర్వతాల్లో ఉంటుంది. ఈ ఆలయాన్ని కేవలం వేసవి, వర్షాకాలంలో మాత్రమే తెరుస్తారు. చలికాలంలో ఈ ఆలయానికి చేరుకోవడం అత్యంత కష్టతరం. ఈ ఆలయానికి చేరుకోవడానికి రోడ్డు మార్గం అందుబాటులో ఉంది. మహారాష్ట్రలోని అతి పురాతనమైన దేవాలయాల్లో కైలాసనాథాలయం ఒకటి. ఇది ఒకే రాతిపై చెక్కబడిన ఏకశిలా దేవాలయం మరియు ఎనిమిదో శతాబ్దానికి చెందిన భారతీయుల నిర్మాణ నైపుణ్యానికి నిదర్శనం. ఈ ఆలయాన్ని శివభక్తుడైన కృష్ణుడు అనే రాజు నిర్మించారని చరిత్ర ద్వారా తెలుస్తోంది. ఈ రాజు తీవ్రమైన అనారోగ్యంతో ఉన్న సమయంలో ఎన్ని మందులు వాడినా, ఎందరు వైద్యులు ప్రయత్నించినా తన రోగం నయం కాలేదు. ఆ సమయంలో కృష్ణుని భార్య కైలాసనాథుని ఆలయంలో భక్తితో పరమేశ్వరుని ప్రార్థించింది. ఆ తర్వాత తన రోగం నయమైనట్లు మరో కథనం. జార్ఖండ్ రాష్ట్రంలోని ప్రముఖ దేవాలయం బైద్యనాథ మందిరం. ఇది కూడా మన దేశంలో ప్రముఖ శివాలయంగా ప్రసిద్ధి చెందింది. మహారాత్రి మహాశివరాత్రి సమయంలో ఈ ఆలయంలో భారీ ఊరేగింపులు జరుగుతాయి. పురాణాల ప్రకారం ఈ ఆలయాన్ని రావణుడు నిర్మించారు. రావణుడు శివయ్యకు గొప్ప భక్తుడు. శివుడి నుంచి ప్రత్యేక వరం పొందిన రావణుడు తన నుండి ఒక లింగాన్ని పొందుతాడు. అయితే దాన్ని ఎక్కడా నేలపై ఉంచకూడదు. ఒకవేళ దాన్ని నేల మీద పెడితే అస్సలు కదపలేం, ఎంత ప్రయత్నించినా తీయలేం. అయితే ఓసారి రావణుడు లింగాన్ని మోస్తున్నప్పుడు లింగాన్ని నేలపై ఉంచాడు. దీంతో ఆ లింగం అక్కడే ఉండిపోయింది. దాని చుట్టే బైద్యనాథ్ ఆలయం ఏర్పడిందని స్థానికులు చెబుతారు. ఇదిలా ఉంటే పరమశివునికి మన దేశంలోనే కాకుండా విదేశాల్లోనూ దేవాలయాలు ఉన్నాయి. ఈ వీడియోలో విదేశాల్లోని శివాలయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇది శివుని పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటి. ఈ ఆలయాన్ని హిందువులతో పాటు బౌద్ధ మతస్థులు కూడా సందర్శిస్తూ ఉంటారు. కైలాస మానస సరోవరం. కైలాస మానస సరోవరం అనేది ఒక పవిత్రమైన సరస్సు. ఈ పర్వతం టిబెట్, చైనాలో ఉంది. ఇది శివుని నివాసమని హిందువులు నమ్ముతారు. ప్రంబనన్ ఆలయం. ప్రంబనన్ ఆలయం ఇండోనేషియాలోని జావా ప్రావిన్స్లో ఉంది. దీన్ని ప్రపంచంలో అతిపెద్ద హిందూ దేవాలయం అని చెబుతుంటారు. ఇక్కడ ఎనిమిది దేవాలయాల సమూహం ఉంది. మున్నేశ్వరం ఈ ఆలయం శ్రీలంకలో ఉంది. దీన్ని త్రికోణమాలి అని కూడా పిలుస్తారు. మున్నేశ్వరం అత్యంత పురాతనమైన శివుని ఆలయం. రావణుని వధించిన తర్వాత రాముడి ఆలయంలో తన ఆరాధ్యదైవమైన శివుణ్ణి పూజించాడని చెబుతారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.